ఎరుపు, నలుపు ఏ చీమలు ఇంట్లో కనిపిస్తే అదృష్టమో తెలుసా? చీమలు మీ అదృష్టాన్ని మారుస్తాయి. ఇది నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. చీమలు తరచుగా ఇంటి లోపల కనిపిస్తాయి. ఇది ఎరుపు లేదా నలుపు కావచ్చు. అయితే ఈ చీమ ఒక్క క్షణంలో అన్నింటినీ మార్చేయగలదని మీకు తెలుసా? చీమలు మీకు మంచివి లేదా చెడ్డవి? చీమలు ఏ రంగును సూచిస్తాయో తెలుసుకోండి. గ్రంథాల ప్రకారం చీమలు అకస్మాత్తుగా మీ ఇంటికి రావచ్చు. ఎటువంటి కారణం లేకుండా ఎరుపు లేదా నలుపు చీమల రాక భవిష్యత్తులో మంచి చెడు సంఘటనలతో ముడిపడి ఉంటుంది. ఇందులో లాభనష్టాలు రెండూ ఉండవచ్చు. గ్రంథాల ప్రకారం ఇంట్లో నల్ల చీమలు ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. నల్ల చీమలు మీ ఇంట్లో అకస్మాత్తుగా కనిపించడం ప్రారంభిస్తే అవి ఇంట్లో ఆనందం, శ్రేయస్సును సూచిస్తున్నాయని అర్థం. ఈ స్థితిలో మీరు భౌతిక ఆనందాన్ని పొందుతారు. ఇంట్లో జరుగుతున్న సమస్యలు త్వరలో ముగుస్తాయి. నల్ల చీమలు ఉత్తరం వైపు నుండి ఇంటికి వస్తూ ఉంటే అది మరింత శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీనితో చీమలు కింది నుంచి పైకి కదులుతూ ఉంటే అది అభివృద్ధికి సంకేతంగా పరిగణించబడుతుంది. జ్యోతిషుల అభిప్రాయం ప్రకారం ఎరుపు లేదా నలుపు రంగు ఏదైనా చీమను చంపడం హత్యతో సమానం. చీమలు కొడితే అపరాధ భావన కలుగుతుంది. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే పంచదార లేదా పిండి ఇవ్వక తప్పదు. ఇందులో నీకు పుణ్యం వస్తుంది. మీరు ఎర్ర చీమలను చూసినట్లయితే వాటిని ఇంటి నుండి తొలగించండి, కానీ వాటిని చంపకుండా జాగ్రత్త వహించండి. చీమలను చంపకుండా మీరు బే ఆకులు, నల్ల మిరియాలు, లవంగాలు లేదా నిమ్మకాయ ముక్క వంటి కొన్ని ఇంటి నివారణలతో వాటిని మీ ఇంటి నుండి తిప్పికొట్టవచ్చు. చీమలన్నీ దాని సువాసనతో ఇల్లు వదిలి వెళ్ళిపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.